మరొక ప్రశ్న అన్న, యెహోవా మరియు యేసు ప్రభు మధ్య సంబంధం నిజంగానే తండ్రి కొడుకుల సంబంధమా, లేక మనకి అర్థం కావడానికి అలా చెప్పబడిందా అన్నది ప్రశ్న.
మనకు అర్థం కావడానికి చెప్పబడినటువంటి పదం అది, కుమారుడు తండ్రి అని. కుమారుడు తండ్రి అని. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య కుమారుడు తండ్రి అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు ఎంతకైనా?
ఓకే,
ఈయన కుమారుడు ఆయన తండ్రి, మరి పరిశుద్ధాత్మ ఎవరు ఎంతకి?
అంటే చాలామంది అయితే ఇంకో కుమారుడు అని కూడా చెప్తున్నారు.
లేదు బైబిల్ ఎక్కడ అలా. మన రిలేషన్ కాదు అది. జూయిష్ కాంటెక్స్ట్లో కుమారుడు అంటే వారసుడు అని. వారసుడు అంటే తండ్రి కలిగిన ప్రతి దాని మీద హక్కుదారుడు అని అర్థం జూయిష్ కాంటెక్స్ట్లో. అయితే మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి కుమారుడు అనగానే నాన్న పెద్దోడు ఈయన చిన్నోడు అని. కానీ జూయిష్ కాంటెక్స్ట్లో కుమారుడు అంటే వారసుడు, తండ్రి కలిగిన ప్రతి దాని మీద అధికారం కలిగిన వాడు అని.
అది
ఇప్పుడు యేసు ప్రభు యూదుల మధ్య నిలవబడి నేను దేవుని కుమారుణ్ణి అన్నాడు. అనగానే యూదులు ఏమనాలి? పాత నిబంధనలో ఇశ్రాయేలు నా కుమారుడు, బెన్యామీను నా కుమారుడు, నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాను.
కుమారుడు, అవును.
ఇలా చాలా సందర్భాల్లో ఎఫ్రాయిము నా కుమారుడు, వాడికి నడక నేర్పింది నేనే, ఇలా చాలా సందర్భాల్లో కుమారుడు కుమారుడు అని పిలవడం జరిగింది. దేవుని వాక్యం వరకు వచ్చింది వాళ్ళు దేవుని కుమారులు అని వ్రాయబడింది. న్యాయాధిపతులందరినీ దేవుని కుమారులు అని వ్రాయబడింది. దేవదూతలను దేవుని కుమారులని వ్రాయడం జరిగింది.
కొన్నిసార్లు అవును
ఈ షేతు సంతానాన్ని దేవుని కుమారులని వ్రాయడం జరిగింది. ఆదాము దేవుని కుమారుడని వ్రాయడం జరిగింది.
అవును.
మరి ఇన్ని సందర్భాల్లో దేవుని కుమారుడిని వ్రాసిన ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకున్న వాళ్ళు యేసు ప్రభు వచ్చి నేను దేవుని కుమారుని అంటే రాళ్ళు ఎందుకు ఎత్తుకున్నారు?
అంటే వాళ్ళకి నిజంగా అర్థమైంది, నేను దేవుణ్ణి వారసుని అని చెప్తాను.
నిజంగా ఆయన ఏ టోన్లో మాట్లాడుతున్నాడు? ఆయన ఆదామును దేవుడు నా కుమారుడు అన్నట్టుగా ఆ రిలేషన్లో మాట్లాడుతున్నాడా? లేకపోతే ఎఫ్రాయిము నా కుమారుడు అంటే ఆ రిలేషన్లో మాట్లాడుతున్నాడా? లేకపోతే తండ్రి కలిగిన ప్రతి దాని మీద నేను హక్కుదారుణ్ణి. తండ్రికి ఏం చెందుతాయి? మానవుని ఆరాధన తండ్రికి చెందుతుంది.
అవును.
మానవుడు గణపరిచేది ఆయనే, మానవుడు లోబడాల్సింది ఆయనకే. నేను తప్ప ఇంకో దేవుడు లేడు. భూమి ఆకాశాన్ని సృజించింది ఆయనే. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు నేను దేవుని కుమారుని అనగానే మీరు తండ్రిని ఏ స్థాయిలో ఆరాధిస్తున్నారు, తండ్రికి ఏ స్థాయిలో విధేయులవుతున్నారు, తండ్రిని ఏ స్థాయిలో మీరు గౌరవిస్తున్నారు, ఎగ్జాక్ట్గా 0.1% కూడా మిస్ కాకుండా నాకు చెందాలి. అప్పుడు రాళ్ళు తీసుకున్నారు. నువ్వు మనుషుడు అయి ఉండి నేను దేవుని కుమారుని అని చెప్పుకోవడం ద్వారా దేవునితో సమానునిగా చేసుకుంటావా? దేవుడు నా సొంత తండ్రి అని చెప్తావా? అక్కడ వాడబడిన పదం దేవుడు నా సొంత తండ్రి.
అవును.
అప్పుడు రాళ్ళు తీసుకున్నారు. కాబట్టి యూదులకు అర్థమైంది అది. యూదులకే అర్థమవుతుంది అది. లేదా యూదుల కాంటెక్స్లో వెళ్తే మనకు అర్థమవుతుంది. కానీ మనకు అంత ఓపిక ఎక్కడిది? కుమారుడు అనగానే ఓ సింతేనా, కుమారుడు అంటే మా తెలీదా అనేటట్టుగా లేదు లేదు. బైబిల్ వ్రాయబడింది యూదుల కాంటెక్స్లో, వాళ్ళ సంస్కృతిలోకి వెళ్ళాలి.
అలా వెళ్ళినప్పుడే, వాళ్ళ సంస్కృతిలో వెళ్ళినప్పుడే వాళ్ళు ఏ పదాన్ని ఎప్పుడు ఎలా ప్రయోగిస్తారన్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఇది వాళ్ళ రిలేషన్ కాదు, ఇది టైటిల్స్.
ఓకే.
పరిశుద్ధాత్మ దేవుడు లేదా ఆదరణకర్త లేదా సత్యస్వరూపమైన ఆత్మ, ఇలా తర్వాత యేసు ఆత్మ అని, దేవుని ఆత్మ అని చాలా పదాలతో ఆయన వాడబడతాడు. ఇవి టైటిల్స్ తప్ప రిలేషన్ కాదు, ఇది సంబంధం కాదు. ఇది తండ్రి కుమారుడు రిలేషన్ కాదు, తండ్రి కుమారుడు అనే టైటిల్స్ అవి. ఒకవేళ ఆయన తండ్రి ఆయన కుమారుడు అయితే ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక కుమారుడు తండ్రితో ఏ విషయంలో సమానుడు అవుతాడు? కాడు. కాబట్టి అది రిలేషన్ కాదు, అది వారు పోషించినటువంటి పాత్రలు, రోల్స్ లేదా వాళ్ళ టైటిల్స్ అవి, అంతేగాని రిలేషన్ కాదు అది.
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కుమారుడు అని పిలవలేదా అంటే దాని గురించి ఒక చోట అబ్బా తండ్రి అని తన కుమారుని ఆత్మనిచ్చి ఉన్నాడు అంటారు కదా.
అవును అవును.
సో ఆ సందర్భంలాగానే కొంచెం చాలా వరకు పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రికి కుమారుడే అన్నట్టుగా కొంతమంది చెప్తా ఉంటారు అన్నమాట ఈ విషయాన్ని బట్టి.
ఓకే, ఇక్కడ మనము ఇప్పుడు నాలోని పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు అనుకో, నేను తండ్రిని ఏమంటాను? తండ్రి అని పిలుస్తాను.
తండ్రి, అవును,
ఎందుకు వచ్చాడు ఆయన నా లోపలికి? ఆయన్ని ఒప్పుకోవడానికి.
దత్తపుత్రునిగా చేశాడు మనల్ని.
మానవులు కల్పించినటువంటి ఈ సిద్ధాంతాలు, రాద్ధాంతాలు లేకపోతే ఇవి కాదు నన్ను సృష్టించింది, ఆయన నన్ను సృష్టించాడు అనేటువంటి ఈ భావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నాలో కలిగిస్తాడు.
అవును. ఓకే.
అబ్బా తండ్రి అని మొరపెట్టి తన కుమారుని ఆత్మని మనం ప్రవేశపెట్టాడు. ఆయన వచ్చాడు కాబట్టి నేను ఆయన్ను తండ్రి అని గుర్తించాను, ఈయనే అని గుర్తించాను. మిగతా మానవ చేతి నిర్మాణాలని నేను చూడట్లేదు. పరిశుద్ధాత్ముడు దేవునికి కుమారుడని ఆ రిలేషన్లో రాయబడలే, వాళ్ళు ప్లే చేసినటువంటి రోల్స్ అవి, వాళ్ళ టైటిల్స్ అవి. మరి ఆదరణకర్త అంటే ఏంటి?
కంఫర్ట్
సత్యస్వరూపమైన ఆత్మ అంటే ఏంటి? రోల్స్ అవి, టైటిల్స్ అవి.
అంటే ఇప్పుడు పుట్టిన తర్వాతనే కుమారుడు అయ్యాడు అంటే పుట్టక ముందే కుమారుడు అన్నట్టుగా ఒక్కొక్కసారి బైబిల్లో వాక్యం ఉంటుంది, ఆయన తన కుమారుని పంపాడు అని ఉంటుంది కదా.
అవును,
సో మరి ఆ కుమారుడు అని ఎప్పటి నుంచి ఆయనకి టైటిల్ వచ్చింది అని అనుకోవాలి ఇప్పుడు మనం?
మనకు కుమారుడు అనుగ్రహించబడెను, మనకు శిశువు పుట్టెను. ఏలైనా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. మనం దానియేలు గ్రంథం 7వ అధ్యాయం చూసినప్పుడు ఆ రాత్రికాల దర్శనంలో మహావృద్ధుడు వారి సన్నిధికి మనిషి కుమారుని పోలిన ఒకడు తీసుకుని రాబడ్డాడు.
అవును.
మనిషి కుమారుడు అనే టైటిల్ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఇవ్వబడిన టైటిల్ అది. దీన్ని చెబుతున్నాడు దానియేలు, మనిషి కుమారుని పోలిన ఒకడు తీసుకుని రాబడ్డాడు అని.
ముందే.
ఓకే.
ఇప్పుడు ఈయన్ని దానియేలు ఎలా వర్ణించలేడు, దానియేలు ఇలా కాకుండా ఇంక ఎలానో వర్ణించలేడు.
అవును.
ఇలానే వర్ణించినప్పుడు యేసు ప్రభు వచ్చి మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడని. కానీ మనిషి కుమారుడా, ఇదే కదా దానియేలు చెప్పింది.
ఓకే. కనెక్ట్ అవ్వాలన్నది అందుకే ఆయన ప్రతిసారి తను తను మనిషి కూడా చెప్పుకున్నాడు.
అది గుర్తుపడతారు వీళ్ళు, మనిషి కుమారుడు అని చెప్పుకుంటాడు. అలాగే కుమారుడు అనేటువంటి అది యెషయా ప్రయోగించాడు కాబట్టి నేను దేవుని కుమారుడిని అని అన్నప్పుడు ఇశ్రాయేలు గుర్తుపట్టారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇవ్వబడింది కాదు, ఆయన ఈ లోకానికి రాకముందు నుంచే ఆయనకు ఆ పేరు ఇవ్వబడింది, ఎందుకంటే మనం గుర్తుపట్టాలి కాబట్టి.
ఓకే.
ఇకపోతే ఈ సృష్టికి ముందే, అంటే భూమికి పునాదులు వేయబడక మునుపే వధించబడిన గొర్రెపిల్ల, జగత్తు పునాది వేయబడక మునుపే వధించబడిన గొర్రెపిల్ల.
అవును. బోధించబడు. అవును.
అదేంటి ఇంకా సృష్టి పుట్టక ముందు గొర్రెపిల్ల ఎలా వధించబడుతుంది, ఎందుకు వధించబడుతుంది? ఈ వధించబడిన గొర్రెపిల్ల ఈ ప్రణాళిక, ఈ రక్షణ కార్యక్రమం అన్నది ఏదో అనుకోకుండా స్పాంటేనియస్గా అర్రే నేను ఎందుకు చేశాను, వీళ్ళు ఇలా అయిపోయారే అని అప్పుడు దేవుడు నాలుగు గరుచుకొని ప్రవేశపెట్టింది కాదు ఇది.
ఓకే. ముందే భవిష్యత్ ఎరిగిన.
ఈయన మొత్తం ఎప్పుడైతే సృష్టించేద్దాం అనుకున్నాడో మొత్తం తెలుసు ఆయనకి, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండే సర్వాధికారి అయిన దేవుడు ఆయన. కాబట్టి ఈ రక్షణ కార్యంలో ఆయన రావాల్సి వస్తుంది, ఆయన వధించబడాల్సి వస్తుంది. ఇదంతా జగత్తు పునాది వేయబడక మునిపే వధించబడ్డాడు. ఈ 2000 సంవత్సరాల క్రితం సిలువలో ప్రాణం పెట్టిన యేసు ప్రభుని వధించబడిన గొర్రెపిల్లగా ముందుగానే వర్ణిస్తున్నాడు ఆయన. ఇది ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం.
ఓకే.
కాబట్టి ఎప్పుడు ఇవ్వబడింది టైటిల్, ఎప్పుడు నిర్ణయించబడ్డాడో అప్పుడే ఆ టైటిల్ ఇవ్వబడింది.
ముందు నుంచి.
అలాంటి రోల్ ప్లే చేస్తాడు కాబట్టి.
ఓకే.